Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు అయితే మన ఛానల్లో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అంటే ఈజీ అండి. ఇదిగోండి, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ ఇలా రోస్ట్ చేసుకోవాలండి. నెయ్యి ఉంటే నెయ్యిలో రోస్ట్ చేసుకోవచ్చు. బట్ నేను ఈ హల్వా మొత్తం ప్రిపేర్ చేయడానికి కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేశానండి. ఇదిగోండి, ఒక చిన్న టీ గ్లాసు షుగర్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఈ షుగర్ని పాకం పట్టుకోవాలండి. పాకం అంటే మరీ తిక్కుగా రావద్దు, లైట్ గులాబ్ జామ్ పాకం వస్తే సరిపోతుందండి. ఈ పాకం వచ్చేలోగా ఇంకో వైపు ఏమో వాటర్లో 2.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అయితే వేసుకున్నానండి. అదే అండి మొక్కజొన్న పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ప్రక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా వస్తే ఇక్కడ పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, ఇలా చేయితో పట్టుకుంటే అంటుకోవాలండి, అంతే. అంత లేత పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లవర్ వాటర్ అయితే అందులో వేసుకుందామండి. వేసుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. అండ్ ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, హై ఫ్లేమ్ వస్తే మాడిపోతుంది. ఇగోండి, ఇలా కలుపుతూ ఉంటుంటే ఇలా దగ్గర పడి ఇలా థిక్నెస్ వస్తుందండి. ఇలా థిక్ అయ్యేటప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న ఒక 2 ఎలాచీలు వేసుకున్నానండి. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ వేసేసుకోండి. ఇదిగోండి, ఇంకా కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇదిగోండి, హల్వా కలర్ వచ్చేసింది. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇంకా ఫుడ్ కలర్ అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు. బట్ హల్వా అంటేనే ఇదే కలర్ కదండి, సో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే బెస్ట్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి, ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి. నేనైతే జీడిపప్పు అయితే వేయించి పెట్టుకున్నానండి. ఇగోండి, ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటుండగా కన్సిస్టెన్సీ చాలా థిక్గా అవుతుందండి. ఇలా దగ్గరకు వస్తుంది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇగోండి, ఈ టైంలో కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ప్యాన్కి అంటకుండా ఉంటుందండి. కోకోనట్ ఆయిల్ వద్దు అంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి. ఇగోండి, ఎప్పుడు నెయ్యితో చేసేదే కదా, ఈసారి కోకోనట్ ఆయిల్తో ట్రై చేద్దామని ఇలా ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇలా కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత ప్యాన్ కంటుకోదండి, ఒక దగ్గరికి థిక్కు కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇగోండి, ఇలా కదుపుతూ ఉంటుంటే ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఇలా వేయించుకుంటూ ఉండాలండి.
ఇగోండి, ఇలా కలుపుతూ ఉంటుంటే ఇగోండి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి ఒక దగ్గరకి ముద్దలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సపరేట్గా ఒక బౌల్ తీసుకుని దానికి కోకోనట్ ఆయిల్ మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న ఈ హల్వానేమో ఇందులో వేసుకోవాలండి. కావాలనుకుంటే వీటిని పీసెస్లా కట్ చేసుకోవచ్చు చల్లారిన తర్వాత, లేదు అంటే ఇలా డైరెక్ట్గానే తినేయొచ్చండి. అంతే, టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. ఆ కోకోనట్ అదంతా ఫ్లేవర్ తగులుతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.